అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. నేను ముందు వీడియోలో చెప్పిన విధంగా వెంకటేశ్వర వ్రతాన్ని కార్తీక మాసం కానీ, మార్గశిర మాసం కానీ, మాఘమాసం కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ముఖ్యంగా కొన్ని తిథులు చెప్పాలి అంటే త్రయోదశి కానీ, సప్తమి కానీ, ఏకాదశి కానీ, పౌర్ణమి కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని భక్తిగా ఆచరించడానికి ముందు దేవుణ్ణి ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అన్న మాటకి దాదాపు మన ఇళ్లల్లో అవకాశం ఉన్న మేరకు దేవుణ్ణి తూర్పుకు పెట్టి మనం ఉత్తరం పక్కకి తిరిగి కూర్చొని, అంటే దేవుడి కుడివైపు కూర్చుంటే ఆరాధించడానికి చాలా అనువుగా ఉంటుంది. దానికి సూత్రవాక్యం కూడా ఉంది. ఏంటంటే పూర్వాశాభిముఖం దేవం ఉత్తరాభిముఖోర్చయేత్. మామూలుగా ఇది అర్చక లక్షణం, కానీ అర్చన చేసేటటువంటి అర్చకుడు ఏ విధంగా కూర్చుంటాడో ఆ విధంగా దేవుడికి కుడివైపున ఉండి మనం ఉత్తర పక్క తిరిగి ఉంటాం, దేవుడు కుడివైపు తిరిగి ఉంటాడు. ఈ విధంగా ఆరాధించడం మిక్కిలి గొప్ప ఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా ఆరాధించే ప్రక్రియలో అది అనువుగా కూడా ఉంటుంది. ఇంకా ఈశాన్యంలో పెట్టుకొని చేసుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఎక్కడైతే మనం దేవుణ్ణి పెట్టుకుందాం అనుకుంటున్నామో ఆ ప్రదేశంలో ఈ వ్రతాన్ని ఉదయం కానీ సాయంకాలం కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఒకవేళ ఉదయం ఆచరించదలుచుకున్న వాళ్ళు ఉదయం పూట ఈ వ్రతాన్ని చేసేసినా కూడా మధ్యాహ్నం ప్రసాదంగా కొద్దిగా తిని వెంకటేశ్వర గోవిందనామాల్ని కానీ వెంకటేశ్వర వజ్రకవచాన్ని కానీ ఎక్కువగా పారాయణం చేసుకొని సాయంకాలం పూట మళ్ళీ ఒక్కసారి దీపారాధన పునరర్చన చేసి ఆ తర్వాత భోజనాదులన్నీ కూడా ముగించుకోవాలి. ఇక మధ్యాహ్నం పిలుచుకున్న వాళ్ళందరికీ భోజనాలు మనం ఏర్పాటు చేసేసి అందరికీ భోజనాలు పెట్టి నారాయణ సేవని ముగించాలి. అదేవిధంగా సాయంకాలం చేసుకునే వాళ్ళు ఉదయం ఉపవసించి ఉదయం వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేసి నైవేద్యానికి పండ్లు అవన్నీ పెడతాం కాబట్టి ఆ పండ్లనే ప్రసాదంగా తీసుకొని సాయంకాలం వ్రతం అంతా ముగించేసి ఆ తర్వాత అతిథులకు భోజనం పెట్టి ఆ తర్వాత మనం కూడా స్వీకరిస్తే అదే పుణ్యం కలుగుతుంది. ఇక వెంకటేశ్వర స్వామి వారిని తూర్పున ఒక దగ్గర ముగ్గు వేసి ఒక పీటకి పసుపు రాసి దాని మీద తెల్లటి వస్త్రం పరిచి దాని మీద ధాన్యం పోసి దాని మీద వెంకటేశ్వర స్వామి వారి కలశాన్ని, చిత్రపటాన్ని ఈ రెండింటినీ కూడా మనం అక్కడ పెట్టుకోవచ్చు. శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఉండేటట్టుగా చూసుకోండి. ఉభయనాంచారాలతో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఉత్తమోత్తమం. దాంతోపాటు దాని ముందు ఒక తెల్లటి గుడ్డ పరిచి దాని మీద బియ్యం అంతా కూడా పోసుకొని సత్యనారాయణ స్వామి వ్రతానికి మండపం ఎలా నిర్మించుకుంటామో ఆ విధంగానే బియ్యం పోసుకొని అష్టదిక్పాలకుల్ని నవగ్రహాల్ని ఆరాధించుకొని ఆ తర్వాత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారికి యథాశక్తి ఉపచారాల పూజలన్నీ చేసి వెంకటేశ్వరుణ్ణి ఆరాధించడం ఉత్తమోత్తమం. దాంతోపాటు ఇందులో ఏ ఏ పూలు వాడాలి, ఏ ఏ ప్రసాదాలు నైవేద్యం పెట్టాలి, వీటన్నిటి గురించి తరువాత షార్ట్లో మీ అందరికీ క్లుప్తంగా చెప్తాను. నమస్కారం.